మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 175, 175, why not 175 చెప్పిన రీతిగా మన పరీక్ష రాసినప్పుడు 100 మార్కులు ఎక్స్పెక్ట్ చేస్తాం. అదేవిధంగా మనం చేసిన పనితీరు కానీ, we are confident in work. మనం చేసిన పనిలో మనకు నమ్మకం ఉంది కాబట్టి why not 175 అనేటువంటి ధ్యేయంతోనే మన ముఖ్యమంత్రి మనం ముందుకు వెళ్ళాము. అదే రాబోయేటువంటి మరి ఎన్నికలు రిజల్ట్స్ ఎప్పుడైతే జూన్ 4వ తారీఖున అవి జరగబోతున్నాయి లెక్కింపు. కాబట్టి మనము we are sure 100% will form the government, will form the government.
June 1.
We are very confident enough. కొన్ని రూమర్స్, ఫేక్ న్యూస్ అన్ని వస్తున్నాయి కానీ, but our work is confident, our work is more satisfaction. So we believe that we will win and will form the government. Thank you very much.
మన జరిగిన ఎలక్షన్స్లో మన జగన్మోహన్ రెడ్డి గారు 165 స్థానాల కంటే ఎక్కువ మెజారిటీతో గెలుస్తారని అందరూ ఆశిస్తున్నారు. పేద ప్రజల ఆశాకిరణం, పేదవారు ఉదయాన్నే పోలింగ్ బూత్లకు పరిగెట్టుకు వచ్చి వారి ఆశాకిరణాన్ని గెలిపించడానికి చేసిన కృషి, మన ఐప్యాక్ సంస్థ చేసిన కృషి, మన ప్రజలందరూ జగన్ని మళ్ళీ సీఎంగా చూడాలనే
కోరిక.
కోరిక, ఆ కోరికతో తప్పకుండా మళ్ళీ మన జగన్ సారు సీఎంగా చూస్తాము.
సీఎంగా.
జూన్ 4న సార్ని మళ్ళీ సీఎంగా చూస్తాము. ఓటేసిన ప్రతి ఒక్కరికి, ఆంధ్ర ప్రజలందరికీ ధన్యవాదములు. Thank you.
మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 175, 175, why not 175 చెప్పిన రీతిగా మన పరీక్ష రాసినప్పుడు 100 మార్కులు ఎక్స్పెక్ట్ చేస్తాం. అదేవిధంగా మనం చేసిన పనితీరు కానీ, we are confident in work. మనం చేసిన పనిలో మనకు నమ్మకం ఉంది కాబట్టి why not 175 అనేటువంటి ధ్యేయంతోనే మన ముఖ్యమంత్రి మనం ముందుకు వెళ్ళాము. అదే రాబోయేటువంటి మరి ఎన్నికలు రిజల్ట్స్ ఎప్పుడైతే జూన్ 4వ తారీఖున అవి జరగబోతున్నాయి లెక్కింపు. కాబట్టి మనము we are sure 100% will form the government, will form the government.
June 1.
We are very confident enough. కొన్ని రూమర్స్, ఫేక్ న్యూస్ అన్ని వస్తున్నాయి కానీ, but our work is confident, our work is more satisfaction. So we believe that we will win and will form the government. Thank you very much.
మన జరిగిన ఎలక్షన్స్లో మన జగన్మోహన్ రెడ్డి గారు 165 స్థానాల కంటే ఎక్కువ మెజారిటీతో గెలుస్తారని అందరూ ఆశిస్తున్నారు. పేద ప్రజల ఆశాకిరణం, పేదవారు ఉదయాన్నే పోలింగ్ బూత్లకు పరిగెట్టుకు వచ్చి వారి ఆశాకిరణాన్ని గెలిపించడానికి చేసిన కృషి, మన ఐప్యాక్ సంస్థ చేసిన కృషి, మన ప్రజలందరూ జగన్ని మళ్ళీ సీఎంగా చూడాలనే
కోరిక.
కోరిక, ఆ కోరికతో తప్పకుండా మళ్ళీ మన జగన్ సారు సీఎంగా చూస్తాము.
సీఎంగా.
జూన్ 4న సార్ని మళ్ళీ సీఎంగా చూస్తాము. ఓటేసిన ప్రతి ఒక్కరికి, ఆంధ్ర ప్రజలందరికీ ధన్యవాదములు. Thank you.